హాయ్ అండి, మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు బోనాలు అనేవి జరుగుతున్నాయండి. హైదరాబాద్లో ఆషాఢ మాసం అంటే బోనాలు బాగా జరుగుతూ ఉంటాయి కదా. అమ్మవారి దర్శనం కోసమని మేము వెళ్తూ ఉన్నాము. శనివారం నైట్ వెళ్ళామన్నమాట. శనివారం సాయంత్రం రామాలయానికి వెళ్ళి అక్కడి నుంచి ఆంజనేయ స్వామి గుడి ఇవన్నీ చూసుకుని చిత్తారమ్మ తల్లి గుడికి వెళ్ళామండి. అయితే అప్పటికే డెకరేషన్ కోసం నీట్గా చుట్టూతా గుడి చుట్టూతా ఇట్లా పువ్వులతోటి అలంకరణలు అవి చేస్తూ ఉన్నారు. గుడి అంతా ఓపెన్లో ఉంది. నెక్స్ట్ డే బోనాలు జరుగుతాయి కాబట్టి బయట కోళ్ళని మేకలు ఇవన్నీ పెట్టుకుని ఉన్నారు అమ్మేవాళ్ళకి. ఒకరోజు ముందే వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళ కోసం కొన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. మేము లోపలికి వెళ్ళేసరికి అమ్మవారి గుడికి 7:30 అట్లా అయిపోయింది కాబట్టి లోపల తెరంతా వేసేశారు. కానీ అమ్మవారి గుడి ప్రాంగణం చూసుకుంటాం, బయట చిన్న విగ్రహ స్వరూపాలని చూడటం, అక్కడ అలంకరణలన్నీ చూసామండి. అలాగే తీసుకెళ్ళిన పూలు పళ్ళు ఇట్లా కొబ్బరికాయలు ఇవన్నీ కొబ్బరికాయలు కొట్టేసి అమ్మవారికి ఒక నమస్కారం చేసుకుని వచ్చేసామండి. ఇదంతా మీతోటి షేర్ చేస్తున్నాను అనమాట. మనకైతే శ్రావణ మాసం అనేసరికి గంగానమ్మ తల్లికి ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఆషాఢ మాసంలో హైదరాబాద్లో ఎక్కడ మైసమ్మ తల్లి అయినా పోచమ్మ తల్లి అయినా ఇలా చిత్తారమ్మ తల్లి అయినా అమ్మవారికి బోనాలు అవి సమర్పిస్తూ ఉంటారు కదా. దీనిలో మేమైతే పార్టిసిపేట్ చేయలేదు, కానీ అమ్మవారి దర్శనం అయితే చేసాం. అక్కడి నుంచి పక్కనే ఒక చిన్న మైసమ్మ తల్లి గుడి ఉందండి. ఈ గుడికి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారి దర్శనం బాగా జరిగింది. అదే మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. పెద్ద వేప చెట్టు, చాలా చిన్న గుడి, గ్రామదేవత అండి. అమ్మవారు ఇంకా చూడంగానే చాలా ప్రసన్న వదనంతో చాలా చాలాసేపు ఇక్కడే ఉన్నాము. మేము మా ఫ్యామిలీ అంతా, మా తమ్ముడు, తన భార్య, పిల్లలు అందరం కలిసి వెళ్ళాం అనమాట. కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం, కానీ చిన్న వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. అమ్మవారి దయ అందరికీ ఉండాలి కదా, మాతో పాటు మీ అందరికీ ఉండాలని ఈ వీడియోలో అమ్మవారిని మేము దర్శించుకున్నది, మాకు కలిగినటువంటి అనుభూతిని మీతో షేర్ చేస్తానండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డీటెయిల్డ్గా మరోసారి షేర్ చేస్తాను. Thank you so much.